ఐపీఎల్ పదిహేడవ సీజన్కు ముందు రోహిత్ శర్మ స్థానంలో హార్దిక్ పాండ్యాను కెప్టెన్గా చేసి ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ అందరికీ షాక్ ఇచ్చింది. అప్పటి నుంచి ముంబై ఇండియన్స్ అభిమానుల్లో ఒక రకమైన అసంతృప్తి వాతావరణం నెలకొంది. దీనికి తోడు హార్దిక్ పాండ్యా నేతృత్వంలో ముంబై ఇండియన్స్ మూడు మ్యాచ్ల్లో ముంబై చే ముంబై అందరి చేతుల్లో ఓడిపోవడం, Gujarat, Sunrisers Hyderabad, Rajasthan Royals వీళ్ళ ముగ్గురు చేతుల్లో ముంబై ఓడిపోవడం అందరినీ షాక్కి గురిచేసింది. ఈ మూడు పరాజయాలు హార్దిక్ పై కోపాన్ని మరింత పెంచాయి. తాజాగా ముంబై ఇండియన్స్ టీంపై కొన్ని నేషనల్ వార్తా ఛానల్స్ సంచలనాత్మకమైన కథనం ప్రచురించారు. దీని ప్రకారం రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ పట్ల అసంతృప్తిగా ఉన్నాడని తెలుస్తోంది. ఇది మాత్రమే కాదు, ఈ పదిహేడవ సీజన్ తర్వాత రోహిత్ శర్మ ముంబైని విడిచిపెడతాడని కూడా అందులో ఉంది. వీరితో పాటుగా సీనియర్ ప్లేయర్లు Jasprit Bumrah, mister three sixty degree player Suryakumar Yadav ముంబైని వీడే ఆలోచనలో ఉన్నారని తెలవడం తెలపడం జరుగుతుంది. రోహిత్ శర్మ, హార్దిక్ సీనియర్ ఆటగాళ్ళు. రోహిత్ నేతృత్వంలో ముంబైని ఐదు సార్లు ఐపీఎల్ ఛాంపియన్గా మార్చాడు రోహిత్. మరొక వైపు హార్దిక్ నేతృత్వంలో ముంబై ఇప్పటి వరకు ఒక విజయ ఖాతాను కూడా తెరవలేకపోయింది. రోహిత్కు క్రికెట్ కెప్టెన్సీలో ఘనమైన అనుభవం ఉంది. అయితే ఇప్పుడు హార్దిక్ ముంబై కెప్టెన్గా ఉన్నందున నిర్ణయాధికారం అంతా హార్దిక్కే ఉంది. అందుకే వీరిద్దరి అనుభవం ముంబై విజయంలో ఉపయోగపడేలా కనిపించడం లేదు. ఇక రోహిత్ను మళ్ళీ కెప్టెన్ చేయాలన్న ఆలోచనలో ఇప్పటికే చాలా ముమ్మరంగా మారిపోయాయి. అయితే దీనికి ముందు కెప్టెన్ హార్దిక్ తన ప్రదర్శనను మెరుగుపరుచుకోవడానికి రెండు మ్యాచ్ల అవకాశం ఇవ్వాలని ఫ్రాంచైజీ ఆలోచిస్తుంది. ఈ రెండు మ్యాచ్ల్లో ముంబైని గెలిపించడంతో పాటు ప్లేయర్గాను వ్యక్తిగతంగా రాణించడం కోసం హార్దిక్ పాండ్యాకు ఒక అగ్ని పరీక్షని చెప్పొచ్చు.